ఏదో అనుకుంటే ఇంకేదో అయిపోవడం రాజకీయాల్లోనే ఎక్కువగా జరుగుతుంది. ఏపీకి చెందిన మాజీ ఎంపీ పొలిటికల్ కెరీరే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పొచ్చు. అబ్బబ్బబ్బా, ఎన్ని మలుపులు, ఎన్ని యూటర్న్లు, భూమి గుండ్రంగా తిరిగినట్టు ఇప్పుడు మళ్ళీ వచ్చి పాత జాగాలోనే నిలబడ్డారట. అయితే ఆ సీనియర్ నేత విషయంలో అధిష్టానం మనసులో ఏముంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఆయన ఎవరు, ఏంటా కథ?
నర్సరావుపేటలో వన్స్ మోర్ అంటున్నారా? పల్నాడులోనే పోటీకి మోదుగుల ఆసక్తి. హైకమాండ్ ఓకే అంటుందా, ఆపుతుందా? ఫైర్ బ్రాండ్ కు పౌరుషాల గడ్డ కలిసొస్తుందా? పల్నాడు జిల్లాలో ఇప్పుడు ఇలాంటి డిస్కషనే జరుగుతోంది. పొలిటికల్ గా సీనియరే కాదు, ఫైర్ బ్రాండ్ గా పేరు తెచ్చుకున్న మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు గురించి రకరకాల ఊహాగానాలు వినిపిస్తుండడమే దీనికి కారణంగా తెలుస్తోంది. పౌరుషాల గడ్డ మరోసారి ఆయనకు కలిసొస్తుందా? మరోసారి ఇక్కడి నుంచే పోటీ చేసేందుకు ఆయన సిద్ధమయ్యారా అనే చర్చ జోరందుకుంది. అయితే ఆయన అభీష్టానికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? పోటీ సంగతి అటుంచితే కనీసం ఆయనకు ప్రస్తుతం ఇన్ఛార్జి పదవి కోరుతున్న కార్యకర్తల అభిప్రాయానికైనా గౌరవం దక్కుతుందా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. గతంలో ఒకసారి ఎంపీగా, మరొకసారి ఎమ్మెల్యేగా గెలిచిన మోదుగులకు ఆ తర్వాత పొలిటికల్ గా కలిసి రాలేదనే చెప్పాలి. 2009లో పీఆర్పీ ద్వారా రాజకీయ అరంగేట్రం చేసిన ఆయన తర్వాత జరిగిన పరిణామాలతో కొద్ది కాలానికే టీడీపీ గూటికి చేరుకున్నారు. ఆ వెంటనే నరసరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసే అవకాశం దక్కడంతో ఎంపీగా తొలిసారి విజయం సాధించి పార్లమెంటులో అడుగుపెట్టారు. రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా పార్లమెంటులో గళం విప్పిన నేతగాను పేరు సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఎన్నికల్లో టీడీపీ అధిష్టానం ఆయన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా బరిలో నిలపగా అక్కడా జెండా ఎగరేశారు. ఆ తర్వాతే ఆయన పొలిటికల్ స్టోరీ మారిపోయింది. పరిస్థితుల ప్రభావమో పరిణామక్రమమో తెలియదు, తన బావ అయోధ్య రామిరెడ్డితో కలిసి వైసీపీలో చేరిపోయారు మోదుగుల. పొలిటికల్గా ఆయన వేసిన ఆ అడుగు అంతగా కలిసి రాలేదనే చెప్పాలి. 2019 ఎన్నికల్లో మోదుగులను గుంటూరు పార్లమెంటు బరిలో నిలిపారు జగన్. మోదుగుల మనసులో నరసరావుపేట నుంచి పోటీ చేయాలని ఉన్నా లావు శ్రీకృష్ణదేవరాయల కోసం పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. అయితే ఆ ఎన్నికల్లో వైసీపీ గాలి బలంగా వీచినా టీడీపీ అభ్యర్థి గల్లా జయదేవ్ చేతిలో మోదుగులకు ఓటమి తప్పలేదు. అయితే 2024 ఎన్నికలకు ముందు మోదుగులకు కొత్త ఆశలు చిగురించే పరిస్థితులు ఏర్పడ్డాయి. నరసరావుపేట సిట్టింగ్ ఎంపీగా ఉన్న లావు టీడీపీలో చేరిపోవడంతో ఇక్కడ మోదుగులకు లైన్ క్లియర్ అనే ప్రచారం జరిగింది. కానీ తానొకటి తెలిస్తే హైకమాండ్ మరోటి తలిచి అనూహ్యంగా బీసీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ను తెర మీదకు తీసుకొచ్చింది. మోదుగుల ఆశలపై మరోసారి నీరు చల్లింది. గతంలో ఆయన పోటీ చేసిన గుంటూరు ఎంపీ స్థానాన్ని సైతం కాపుల కోటాలో కిలారి రోసయ్యకు కేటాయించింది. దీంతో రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది మోదుగుల పరిస్థితి. అసెంబ్లీ బరిలో దిగాలని జగన్ సూచించినా ఆయన ముందుకు రాలేదు. దీంతో 2024 ఎన్నికల్లో మొత్తానికే పోటీకి దూరమయ్యారు మోదుగుల.
ఎన్నికల ఫలితాలు వైసీపీని తీవ్రంగా నిరాశపరిచినా తిరిగి యాక్టివ్ అయ్యారు మోదుగుల. గుంటూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్ష పదవి ఆశించినప్పటికీ అది అంబటి రాంబాబుకు వెళ్లిపోయింది. అయితే నర్సరావుపేట వైసీపీ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఎవరూ లేకపోవడంతో మరోసారి అటువైపు మోదుగుల మనసులాగుతోందట. మళ్లీ పాత ఇలాఖా నుంచి పోటీ చేయాలని ఆయన భావిస్తున్నట్టు పార్టీలోనూ జోరుగా ప్రచారం జరుగుతోంది. అక్కడి నుంచి బరిలో దిగాలంటే ముందుగా ఇన్ఛార్జి పదవి దక్కాలి. ఇప్పుడు దానికోసమే మోదుగుల ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. నర్సరావుపేటలో కమ్మ వర్సెస్ రెడ్డి అన్నట్టుగా రాజకీయం ఉంటుంది. అందుకే గుంటూరు కంటే ఇక్కడే ఆయనకు బెటర్ అని అనుచరులు భావిస్తున్నారట. తిరిగి పేట నుంచి బరిలో దిగితే విజయం ఖాయమనే ధీమా వ్యక్తం చేస్తున్నారట. మోదుగుల మనసులోనూ అదే ఉన్నట్టు తెలుస్తోంది. మరి అధిష్టానం ఆ దిశగా ఆలోచిస్తుందా, మోదుగులను తిరిగి నర్సరావుపేటకు పంపుతుందా అన్నదే ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్. మోదుగులను ఇన్ఛార్జిగా నియమిస్తే పల్నాడు జిల్లాలోనూ పార్టీకి ఊపు వస్తుంది అన్నది లోకల్ వైసీపీ వర్గాలు చెబుతున్న మాట. ఆ దిశగా అధినేత నిర్ణయం ఉంటుందా, మరోసారి మార్పులు చేర్పులంటారా అన్నదే తెలియాల్సి ఉంది.